నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి మేలు జరిగిందని నెల్లూరు రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ మండలం కందుమూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామానికి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఇళ్ల నిర్మాణం, విద్యార్థులకు చదువు చెప్పించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని ఆయన పేర్కొన్నారు. గతంలో ఇంత అభివృద్ధి ఎక్కడ జరిగిందని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గత తొమ్మిది నెలలుగా ఇటు పద్దెనిమిది గ్రామాల్లో, టౌన్లో ఉండే ఇరవై ఆరు వార్డుల్లో దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయన ఎన్నికలకు ముందు ఏ ఏ వాగ్దానాలు చేశాడో అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు, గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో చెప్పినవి ఒక్కటి కూడా చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రతి పేద మధ్యతరగతి మహిళల అకౌంట్లలో ప్రతి కుటుంబానికి ఎంతో మేలు జరిగింది. మీ అందరికి కూడా తెలుసు. మీ పిల్లల చదువులకి చక్కని స్కూళ్ళు నిర్మించి, చక్కని యూనిఫామ్లు ఇచ్చి, చక్కని భోజనం పెట్టి ఆ తల్లుల ఖాతాల్లో డబ్బులు వేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు ఒక్కసారి ఆలోచించాలి, పేదవాళ్ళకు కావలసింది వాళ్ళకి ఆర్థికంగా లబ్ధి చేకూరడం, వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకోవడం, వాళ్ళ ఆరోగ్యానికి ప్రభుత్వం బాధ్యత తీసుకొని చేయడం, ఈ మూడు కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ముందు ఉండే ప్రభుత్వాల్లో ఎప్పుడు కూడా ఇంత మేలు జరిగిన దాఖలాలు లేవు. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో పేద మధ్య తరగతి వాళ్ళకి మేలు జరిగింది, రైతులకు మేలు జరిగింది, గ్రామాల్లో సచివాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది, వాలంటీర్లు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో మీరు ఏదైనా కావాలంటే మండల ఆఫీస్కో, ఆర్డీఓ ఆఫీస్కో, ఎంఆర్ఓ ఆఫీస్కు పోయే పరిస్థితి నుంచి మీ గ్రామాల్లోనే సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి మీ అందరికి కూడా బయటకు పోని అవసరం లేకుండా కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, గతంలో మీకు తెలుసు, తొమ్మిది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న అభ్యర్థి ఏమి డెవలప్ చేశాడో మీ ఊర్లో, నేనేం చేశానో కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు నేను గత ఇరవై ఐదేళ్లుగా ఈ జిల్లాలో అనేక నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేశాను. నేను ఆడంతా కూడా అభివృద్ధి చేశాను. పది సంవత్సరాలు సర్వేపల్లిలో నేను ఎమ్మెల్యేగా ఉంటే అక్కడ పోర్టు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను, ఇండస్ట్రీలు తీసుకొచ్చాను, అనేక రకాలుగా అభివృద్ధి చేసి ఈరోజు అక్కడ ముప్పై వేల మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మన నియోజకవర్గంలో కూడా మీరు గెలిపించండి, తప్పకుండా మన నియోజకవర్గాన్ని, రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా కూడా నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీర్వాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు, విజయసాయి రెడ్డి గారికి ఉండాలని కూడా కోరుకుంటూ, మీ అందరికీ తెలిసి ఉంటుంది, మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి బస్సు యాత్రలో ఆ ప్రజా అభిమానాన్ని తట్టుకోలేక కొంతమంది రాయి తీసుకొని కొట్టిన పరిస్థితి కూడా మీకు తెలుసు. ఈరోజు ఆయనకి ఆయనకున్న అభిమానాన్ని తట్టుకోలేక విపక్షాలు చేసిన ఈ దురాగతాన్ని అందరం మనం అందరం కూడా ఖండించాలని కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఇది పేద మధ్యతరగతి వారి ప్రభుత్వం, దీన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉందని కూడా తెలియజేసుకుంటూ.
మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి శాసనసభకు ప్రతినిధిగా శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మరియు అదేవిధంగా పార్లమెంటు స్థానానికి పెద్దలు శ్రీ విజయసాయి రెడ్డి గారు ఇద్దరు కూడా పోటీ చేస్తూ మీ అందరి ఆశీర్వాదం కోసం ఈరోజు మన గ్రామానికి రావటం జరిగింది. మేము ఒక తొమ్మిది నెలల మాసాల తొమ్మిది నెలల క్రితం పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు తన దారి తను చూసుకొని వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మళ్లీ గాడిలో పెట్టేటటువంటి కార్యక్రమాన్ని పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అప్పచెప్పిన తర్వాత ప్రతి ఒక్క గ్రామానికి ఆయన రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో మమేకమై ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల గురించి, అవసరాల గురించి కూడా ఆయన ఒక అవగాహన చేసుకొని ఇదే విధంగా రూరల్లోని పద్దెనిమిది పంచాయతీలు తిరగటం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కేవలం తొమ్మిది మాసాల కాలంలో గ్రామాల అభివృద్ధి కేవలం మీరు ఇరవై లక్షల రూపాయలు సచివాలయానికి ఇచ్చినట్లయితే మాకు సరిపోయే పరిస్థితి లేదు, కాబట్టి మాకు అదనపు నిధులు కావాలని ఒక్కొక్క సచివాలయానికి డెబ్బై లక్షల రూపాయలు రూరల్ నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి. చేసిన పనులను పూర్తి చేసిన తర్వాత ప్రారంభోత్సవాలు చేసుకుంటూ, అమ్మ మేము ఈ పనులు చేశాం, మేము చేయగలిగిన పనులు ఇంకా ఉన్నాయి, అవి కూడా మేము సాధ్యమైనంత వరకు పూర్తి చేస్తామని చెప్పి రెండవ విడత పద్దెనిమిది పంచాయతీలకి ఆయన వచ్చే ప్రజలకి జవాబుదారీగా మాట్లాడటం జరిగింది. మరి ఈరోజు మన గ్రామానికి మూడవసారి వస్తున్నారు. మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా మీ అందరి ఆశీర్వాదం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి మీ అందరూ కూడా పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా పార్లమెంటు పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాలని ఆయన సోన మళ్ళీ ఈరోజు మన గ్రామానికి ఇక్కడికి వచ్చి పేరు పేరున మన అందరినీ కూడా పలకరించి మీ ఓట్లని అభ్యర్థించడానికి ఆయన ఇక్కడికి రావటం జరిగిందని మనవి చేస్తూ ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి అపురూపమైనటువంటి పథకాలు ఏవైతే ఈ గ్రామ సమాజానికి గ్రామస్తులందరికీ ఇళ్లకు అందినాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే సాధ్యమైనవి. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. మంచి బళ్ళు, పిల్లలకి యూనిఫారాలు అన్నీ ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ.